జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
నేతగా దీని మీద వ్యాసాలు రాశాడు, సపోర్ట్ చేశాడు. విప్లవ మేధావులు, ప్రజాస్వామిక మేధావులు, కుల సంఘాల మేధావులు దీనికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు చాలా. కనుక ఇవాళ కూడా ఒక ముప్పై సంవత్సరాలుగా మానసికంగా మాలలు మాదిగలు ఎడమైపోయారు. ఈ ఎడమైపోయిన పరిస్థితి పోవాలని కోరుకుంటున్నా నేను ఒక ప్రొఫెసర్. ఇది మాదిగలకు అనుకూలమైన తీర్పు, మాలలకు వ్యతిరేకమైన తీర్పుగా దీన్ని అర్థం చేసుకోవద్దు. ఆ రోజు వచ్చిన తీర్పు మాదిగలకు వ్యతిరేకమైన తీర్పు, మాలలకు అనుకూలమైన తీర్పు అని ఏం అని ఎట్లయితే మనం అనుకోలేదో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇవాళ కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. రాజ్యాంగ ధర్మాసనం ఇంకెక్కడికి వెళ్ళే అవకాశం లేదు. ఇక ఇది హైయెస్ట్, ఇంకొక ధర్మాసనం దగ్గరికి వెళ్ళడానికి అవకాశమే లేదు. దీన్ని అంగీకరించవలసింది. దీన్ని అంగీకరిస్తూ మాల మేధావులు ఎవరైతే ఉన్నారో, పేరెన్నిక కలిగిన మేధావులు, నేను గజ్వేల్ పట్టణం నుంచి, గజ్వేల్ పట్టణం అంటే సామాజికంగా చైతన్యవంతమైనటువంటి పట్టణం నుంచి విజ్ఞప్తి చేస్తున్నా ఘంటా చక్రపాణి గారికి, మల్లెపల్లి లక్ష్మయ్య గారికి, మాల సామాజిక వర్గంలో ఉన్న మేధావులు, గుర్తించదగినటువంటి మేధావులు, ఈ మేధావులు వెంటనే మాట్లాడమని విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక అగాధం ఏర్పడి ఉన్నది. మనం ఒక స్నేహపూరిత వాతావరణంలో ఎవరి మాట వాళ్ళు పంచుకుందాం. ఐకమత్యం ఐకమత్యం అని మాటలో చెప్తే కాదు. మన చేతిలో ఒక ముద్ద ఉంది, చేతిలో ఉన్న ముద్దను మనిషికి ఒక మెతుకు, ఇక్కడ కూర్చున్న వంద మందికి మనిషికి ఒక మెతుకు పెడితే అరే నాకు పంచారు కదా అందరం సమానం అనే భావన వస్తుంది. ఈ ముద్ద నేను ఒక్కనే తింటా, మీరు అందరూ మాత్రం నాతో పాటు రండి అంటే ఎవరు మనతో పాటు రాలేరు. అందుకోసమే అందరికీ ముద్దను పంచుకునే, ఈ ముద్ద చిన్న ముద్ద నిజానికి, ఈ రిజర్వేషన్ల వలన పెద్దగా మన జీవితాల్లో వచ్చే మార్పు కూడా ఏం లేదు నిజానికి. కానీ రేపు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలి, సంపద మీద హక్కు కోసం పోరాటం చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాల భూమి దళితులు కోల్పోయారు పది సంవత్సరాల కాలం. ముప్పై వేల ఎకరాల భూమి, నేను చెప్పేది లెక్క తక్కువ కావచ్చు, ఇంకా చాలా ఎక్కువ ఉండవచ్చు. ఈ పది సంవత్సరాల కాలంలో కలెక్టరేట్ కలెక్టరేట్ కట్టాలన్నా ఎస్సీల భూములు లాక్కున్నారు, ఎస్పీ ఆఫీస్ కట్టాలంటే ఎస్పీల భూములు ఎస్సీల భూములు లాక్కున్నారు, ఊళ్ళల్లో వైకుంఠధామం కట్టాలంటే ఎస్సీల భూములు లాక్కున్నారు, పార్కులు కట్టాలంటే ఎస్సీల భూములు లాక్కున్నారు, గ్రామ పంచాయతీ కట్టాలంటే ఎస్సీల భూములు లాక్కున్నారు. నేను మొన్న సిరిసిల్ల పట్టణానికి వెళ్ళాను, భూమి మీద మీటింగ్ పెడితే ఒక్క సిరిసిల్ల పట్టణం చుట్టూ రెండు వేల ఎకరాల భూమి పోయింది. ఆడ ఒక ఆయన స్టేజ్ మీద చెప్తుంటే ఆశ్చర్యపోయాడు, రెడ్లు భవనం కట్టుకోవడానికి ఎస్సీల భూమి లాగిచ్చాడంట. అంటే మరి పరిస్థితి చూడండి, మీరు ఇక్కడున్న కలెక్టరేట్ భవనం ఎక్కడ కట్టారో మీ అందరికీ తెలుసు, నాకన్నా ఎక్కువ తెలుసు మీకు. అది లెదర్ పార్క్ కోసం ఇచ్చినటువంటి ల్యాండ్ ఎట్లా తీసుకున్నారో తెలుసు. మరి వీటి మీద ఇట్లాంటి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎస్సీలు అందరూ కలిసి పోరాటం చేయాలి. పోరాటం చేయాలంటే మన అందరి మధ్యన ఐకమత్యం రావాలి. సమాజంలో అన్ని కులాల్లో ఉన్న పేదలు కూడా మనకు మద్దతుగా ఉన్నారు కనుక ఆ విధంగా ఒక సామాజిక న్యాయం, చిన్నపాటి సామాజిక న్యాయం నెరవేరడం కోసం వచ్చిన తీర్పును అందరూ ఆహ్వానించాలని కోరుకుంటూ ఈ సమావేశంలో వచ్చిన పత్రిక ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
చెప్పు నాన్న. ఓకే ఓకే, చందన్ ఉందా? Okay okay right.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. స్వయంగా నేను రేవంత్ రెడ్డి గారు ఎస్సీ రిజర్వేషన్ కొరకు ఢిల్లీలో పెట్టిన ఒక రెండు మూడు సభల్లో పాల్గొన్నాను. నేను ఒక వక్తగా పాల్గొన్నాను, ఆయన ఒక ఎంపీగా వచ్చి పాల్గొన్నాడు ఢిల్లీలో జరిగిన సభలో. హైదరాబాద్లో జరిగిన సభల్లో కూడా ఆయన ఒక ఎంపీగా వచ్చాడు, నేను ఒక వక్తగా పాల్గొన్నాను. నేను ఆయన మూడు సార్లు మాట్లాడడానికి నేనే సాక్ష్యం. మాదిగలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఉద్యోగాల్లో వెనుకబడి ఉన్నారు కనుక ఈ మాదిగలకు వర్గీకరణ చేయటం అనేది సామాజిక న్యాయము అని వారు మాట్లాడారు. నేను రాజకీయంగా ఎదగడానికి మాదిగలే కారణం మా గ్రామంలో అని ఆయన చెప్పాడు. ఇవాళ ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. అసెంబ్లీలో మాట్లాడాడు ఆల్రెడీ ఆయన వర్గీకరణ చేయడానికి మేము అనుకూలంగా ఉన్నామని మాట్లాడాడు. ఆ మాట మీద కట్టుబడి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అసెంబ్లీలో అప్పటికప్పుడు మాట్లాడినంత ఈజీ కాదు ఏదైనా పని చేయాలంటే, ఒక జీవో తీసుకురావాలి. కనుక ఈ మాట మీద కట్టుబడి వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు వాల్యుబుల్ మాట చెప్పారు. ఏమన్నారంటే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను మేము పరిశీలించి అధ్యయనం చేసి పనిచేస్తామని అనకుండా అవసరమైతే ఆర్డినెన్స్ తెచ్చి అన్నారు. ఇది మంచి మాట. ఇమ్మీడియట్గా ఆర్డినెన్స్ రేపు అసెంబ్లీ సమావేశాల్లో, రేపటి వరకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కనుక గవర్నర్ ద్వారా, కొత్త గవర్నర్ వచ్చారు, ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పుడు రేపు పీజీ కౌన్సిలింగ్ జరగబోతుంది.
అన్ని యూనివర్సిటీలలో పీజీ కౌన్సిలింగ్ జరగబోతుంది, ఎంట్రన్స్ అయిపోయింది. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ జరగబోతుంది, అతి ముఖ్యమైనటువంటి. సరే, ఎంబీబీఎస్ అంటేనేమో జాతీయ స్థాయిలో నీట్ ద్వారా జరుగుతుంది. ఇంజనీరింగ్ అడ్మిషన్ జరగబోతుంది, అగ్రికల్చర్ అడ్మిషన్ జరగబోతుంది, తర్వాత గ్రూప్ వన్ ఇంటర్వ్యూలు జరగబోతున్నాయి, గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది, తర్వాత డిఎస్సి ఎగ్జామ్ మొన్ననే రాశారు. సరే, రాసిన దాంట్లో కూడా ఆయా రిజర్వేషన్ ఫార్ములాను పాటించవచ్చు. కనుక రేపు రాబోయే ఉద్యోగాలు, రాబోయే సీట్లు, ఇప్పుడు ఫిలప్ చేయడానికి అవకాశం ఉన్న ఉద్యోగాలు, ఫిలప్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి సీట్లలో మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, మాది మాల ఉపకులాలకు కూడా సామాజిక న్యాయం దక్కాలంటే వారు వెంటనే ఆర్డినెన్స్ తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు ఆయన ఉన్న కాలంలోనే వర్గీకరణ అమలైంది. ఇప్పుడు ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన హామీ ఇచ్చాడు మొన్న ఎన్నికల్లో. కనుక వెంటనే ఆయన కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి అమలు చేయమని చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను.